హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసేసి కొంచెం ఒక 1 వీక్ 10 డేస్ నుంచి ఇంట్లో అసలు ఏం పట్టించుకోవట్లేదు అనమాట. సో నా కిచెన్ కొంచెం అటు ఇటుగా ఉండింది. సో ఒక్కసారి రీసెట్ చేద్దాము. అండ్ ఖాళీ అయినాయి కొన్ని జార్స్ అయితే ఎంప్టీ అయిపోయినాయి. సో వాటన్నిటిని రీస్టాక్ చేద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాను. So why don't I shoot a video about this అంటే ఎప్పుడూ రెగ్యులర్వి కాకుండా అసలు చిన్న చిన్న టిప్స్ కిచెన్లో మనం ఇలా సర్దుకుంటే, ఇలా ఉంచుకుంటే కనుక మనకి ఫర్ ఎవర్ నీట్గా ఉంటుంది అని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియోని అయితే రికార్డ్ చేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను కిచెన్ ఎలా సర్దుకున్నానో డెఫినెట్గా మొత్తం చూసి కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. అండ్ దీనిలో మీకు ఎలాంటి టిప్ అన్నా యూజ్ అయితే కనుక నాకు చిన్న లైక్తో నన్ను ఎంకరేజ్ చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
సో నేనైతే వీటన్నిటిని తీసేసి పెట్టానన్నమాట. సో ఇది మా కిచెన్, అక్కడ అది కూడా ఓపెన్ చేసింది డోర్. సో కొంచెం బాగానే రీస్టాక్ చేయాల్సింది ఉంది. అండ్ ఇక్కడైతే ఈ ఏరియాని మొత్తం నేను అసలు సర్దలేదు, చాలా రోజులు అయిపోయింది. సో దాన్ని కూడా నీట్గా సర్దాలి. అండ్ వీటన్నిటిని తీసేసాను బయటకి, జార్స్ని కూడా లోపలికి సర్దాల్సింది అయితే ఉండింది. Yeah, there is lot of work to do for me in today's kitchen. And ఇదైతే మా కింద అవెన్ అనమాట. సో దీనిలో నేను కొంచెం దోశ పాన్ ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాను. అంటే లైక్ ఇది మరీ అంతేం లేదు, లైక్ బేకింగ్ ట్రేస్ అలా ఉంటాయి అన్నమాట. So yeah, let's get in the video.
So మీరు నా ప్రీవియస్ వీడియోస్ని కనుక ఫాలో అయితే నేను మోస్ట్లీ కిచెన్లో ఇలాంటి గ్లాస్ జార్స్నే వాడతాను. అంటే లైక్ మనకి చూసిన వెంటనే ఎందులో ఏది ఉంది అని చెప్పేసి ఐడెంటిఫై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ కిచెన్ మొత్తం సర్దుకున్న తర్వాత చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. కొంచెం ఇది మెయింటెనెన్స్ అనేది కొంచెం హై మెయింటెనెన్స్ అనే చెప్పుకోవాలి. అంటే స్టీల్ అయితే ఎలా పడ్డా కానీ పర్లేదు, పగలవు అన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది. మహా అయితే చిన్న సొట్టపోతుంది అట్లా అనుకుంటారు. బట్ వీటికి కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువే. బట్ ఉండేది ఇద్దరమే కదా, జాగ్రత్తగా వాడుకోవచ్చు అన్న కాన్ఫిడెన్స్తో నేను ఇవి గత 2 ఇయర్స్గా వాడుతున్నాను. సో నా దగ్గర బాగానే ఉన్నాయి, బాగానే మెయింటైన్ చేయగలుగుతున్నాను అని చెప్పి అనుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా ఈ టిప్ కనుక ఫాలో అవ్వాలి అనిపిస్తే డెఫినెట్గా do follow it. అంటే first time one time investment లాగా చేసేసుకుంటే కనుక తర్వాత మనకి చాలా నాళ్ళు కొన్ని సంవత్సరాలు అయితే మనం మన కిచెన్ని చాలా నీట్గా సర్దుకోవచ్చు. సో నేను
ఆల్రెడీ ఇక్కడ పేపర్ అదంతా వేసేసి ఉంచాను. సో ఇలా పేపర్ వేసేస్తాను అనమాట నేను కింద, if you guys can see. So నేను ఈ పేపర్ని లైక్ డాలర్ ట్రీ నుంచి కొనుక్కొని వచ్చాను. సో డాలర్ ట్రీ పేపర్ని వేసేసి ఉంచాను ఆల్రెడీ. సో వీటిని కొంచెం రీస్టాక్ చేసేసి సర్దేసేయడమే అనమాట ఇప్పుడు. సో ఒకసారి ఇటు చూసేయండి.
సో నేనైతే as much as I can avoid plastic, నేనైతే ఎక్కువ ప్లాస్టిక్ వాడడానికి ఇష్టపడను. కొంచెం ప్రైస్ అయినా లేకపోతే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉన్నా కానీ నేను ఇలా గ్లాస్ జార్స్ కానీ లేకపోతే స్టీల్వి ఎక్కువ వాడడానికే ఇష్టపడతాను. సో ఫస్ట్ అయితే సర్దేసేసుకుందామని చెప్పి సర్దేస్తున్నా.
సో గైస్ చూసారు కదా, నేనైతే ఫస్ట్ రోలో నాకు అంటే లైక్ హ్యాండీ కంఫర్టబుల్ అంటే ఎప్పుడు రెగ్యులర్గా వాడే వాటిని తీసేసేసి నేను ఫస్ట్ రోలో పెట్టుకుంటాను. Because తీసి వెంటనే అట్లా వేసేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా. సో మరి ఇలా పైకి అంటే మళ్ళీ లిటిల్ బిట్ ఆఫ్ అన్కంఫర్టబుల్, అందుకని చెప్పి నేను రెగ్యులర్గా వాడుకునేవన్నీ నేను ఇలా ఫస్ట్ రోలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం సెకండ్ రో సర్దేద్దాం. సెకండ్ రో సర్దేదానికన్నా ముందు మనం కొన్ని జార్స్ ఫిల్ చేయాల్సింది ఉంది. సో చెక్క అయిపోవచ్చింది. సో నేను ఆ ప్యాక్ని తీసుకొచ్చాను. అండ్ ఇందులో మిరపకాయలు, ఎండు మిరపకాయలని ఫిల్ చేయాలి. అండ్ ఇదైతే ఎంటీ జార్ అయిపోయింది. బేసిక్గా గరం మసాలా అయిపోయింది, రావాలన్నమాట. సో మా మమ్మీ వేస్తాను అని చెప్పన్నారు. సో అది వచ్చే వరకు ఇది ఎంటీగానే ఉంటుంది. అండ్ మిగతావన్నీ ఫిల్గానే ఉన్నాయి. So let's restock now. So చెక్క ఇలా రౌండ్ రౌండ్గా వచ్చేసి ఉన్నాయన్నమాట. సో మనం వీటిని వంటల్లో వేసుకునేటప్పుడు కొంచెం ఇచ్చుకోవడానికి అలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని నేను దంచి వేద్దామా అని చెప్పి అనుకుంటున్నాను. So let's see.
ఈ చెక్క అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. సో నాకు రీసెంట్గా తెలిసింది ఏంటి అంటే ప్రెగ్నెంట్ విమెన్స్ కనుక చెక్కని రోజు కొంచెం చిన్న ముక్క అలా చప్పరిస్తూ ఉంటే నార్మల్ డెలివరీకి హై ఛాన్సెస్ అయితే బాగా తోడ్పడుతుంది అని చెప్పి విన్నాను. I don't know అంటే లైక్ ఇది సైన్స్ అంటే లైక్ అంటే ఎలా రిలేటబుల్ అని చెప్పేది నాకు తెలియదు, కానీ నాకు తెలిసింది మీకు చెప్దామని చెప్పేసి నేనైతే ఇక్కడ చెప్తున్నాను. అండ్ నేనైతే ఇమ్యూనిటీ బూస్టింగ్కి సిన్నమన్ వాటర్ ఇలా తాగుతాను రోజు. అంటే లైక్ ఒక్కొక్క రోజు జీరా వాటర్ కానీ, వామ్ వాటర్ కానీ, లేకపోతే ఇలా సిన్నమన్ వాటర్ కానీ, లేకపోతే నార్మల్ ప్లెయిన్ హాట్ వాటర్ అలా అయితే తాగుతాను. సో ఈ చెక్క టిప్ కనుక మీకు ఇవాళ కొత్తగా తెలుసుకుంటుంటే ఎవరన్నా మీ ఫ్రెండ్స్లో కన్సీవ్ అయిన వాళ్ళు, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే డెఫినెట్గా సి సెక్షన్ కన్నా నార్మల్ ప్రిఫర్ చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అండ్ యూఎస్ఏలో ఉన్న వాళ్ళైతే డాక్టర్సే మోస్ట్లీ అసలు సి సెక్షన్ అవాయిడ్ చేస్తారు, నార్మల్ డెలివరీకే ప్రిఫర్ చేస్తారు.
సో ఈ క్లిప్స్ని నేను రెగ్యులర్గా వాడతాను అనమాట, అంటే లైక్ కిచెన్లో. సో వీటిని నేను ఇలా ఫోల్డ్ చేసేసుకొని నీట్గా ఈ క్లిప్ కనుక పెట్టేసుకున్నానంటే సీలబుల్, దీనిలోకి ఎయిర్ వెళ్ళదు అండ్ ఏం పాడవకుండా ఉంటుంది. వీటిని అయితే నేను ఐకియా నుంచి తీసుకున్నాను. బట్ ఇప్పుడు ఇండియాలో కూడా అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అండ్ డీమార్ట్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో యా, మనం కిచెన్లో వీటిని కనుక వాడాము అంటే they are like savers. And చాలామంది ఈ రోల్ లింక్, ఈ రోల్ గురించి చాలా వీడియోస్లో అడుగుతున్నారు. దీని గురించి నేను ఆల్రెడీ ఒక సెపరేట్ షార్ట్ చేసి ఉంచాను. కుదిరితే డిస్క్రిప్షన్లో దాన్ని ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఇంక ఇప్పుడు మనం ఈ సెకండ్ ర్యాక్ని ఆర్గనైజ్ చేసుకోవడం అనమాట. సో నేను ఇక్కడ కూడా ఎప్పుడు అంటే లైక్ రెగ్యులర్గా వాడని వాటిని కొంచెం వెనక్కి పెడతాను. అది ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి అండ్ వాము. నేను ఆల్మోస్ట్ డైలీ మార్నింగ్ లేచి వామ్ వాటర్, జీరా వాటర్ ఇలాంటివి అయితే తాగుతాను. సో వాము, జీలకర్ర రెండు ఒకటే దగ్గర పెడుతున్నా. అండ్ ఆవాలు నాకు ఆల్రెడీ పోపుల డబ్బా ఇక్కడ ఉంది. సో ఆ పోపుల డబ్బాని ఫిల్ చేసుకుంటాను కాబట్టి నేను ఆ పోపుల డబ్బాలోకి రెగ్యులర్గా తీసుకోవాల్సిన అవసరం లేదు దాన్ని అని చెప్పేసి అక్కడ పెట్టేస్తున్నా. అండ్ గరం మసాలా చెప్పాను కదా అయిపోయింది నా దగ్గర, రావాల్సింది ఉంది. అండ్ ఇప్పుడు దీన్ని ఫిల్ చేసేయాలి. దీన్ని ఫిల్ చేసేసి దీన్ని కూడా పెట్టేసేస్తే ఈ కబోర్డ్ అయిపోతుంది అనమాట.
ఇక్కడ ఎండుమిరపకాయలు అయితే అస్సలు అంతేం బాగోవు. అంటే లైక్ అసలు అందులో ప్రాణం లేనట్టు అని చెప్పేసి అంటారు కదా, సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట. బట్ నేను యాక్చువల్లీ ఎండుమిరపకాయలు తెప్పించుకుందాం అనుకున్న ప్రతిసారి నేను చెప్పడం మర్చిపోతాను. వేరే అదర్ ఐటమ్స్ అన్నీ అడుగుతాను, అంటే లైక్ నాకు అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి. బట్ ప్రతిసారి నేను మర్చిపోయేది ఏంటంటే ఈ ఎండుమిరపకాయలని. సో ఆబ్వియస్లీ ఇక్కడ నేను ఇవైతే పటేల్ బ్రదర్స్లో తీసుకొస్తున్నాను. బట్ నాకేం అంత ఎఫెక్టివ్ అనిపించలేదు కారం వైజ్ కానీ, లేకపోతే అవి నాకెందుకో కెమికల్స్ ఎక్కువ కలిపారు అని అయితే అనిపిస్తుంది చూస్తేనే. అండ్ నాకు ఇవాళ చాలా కొత్త కొత్తగా అనిపిస్తుంది అనమాట ఈ వీడియో రికార్డ్ చేస్తుంటే. బేసిక్గా ఎప్పుడు కెమెరా ముందుకు వచ్చేసి కూర్చొని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పేయడం జరుగుతుంది. బట్ ఇవాళ చాలా అంటే చాలా కొత్తగా అనిపించింది ఇలా పెట్టి రికార్డ్ చేసి మధ్యలో నేను మాట్లాడుతుంటూ వాటిని ఎడిట్ చేస్తూ మళ్ళీ నా వాయిస్ ఓవర్ లేని దగ్గర వాయిస్ ఓవర్ ఇస్తూ I felt really new అనమాట. సో మీకు ఇలాంటి వ్లాగ్స్ కావాలా లేకపోతే ఇన్ఫర్మేటివ్ వ్లాగ్స్ కావాలా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. డెఫినెట్గా ఇలాంటి వ్లాగ్స్ అయితే నేను ఎక్కువ చేయడానికి అయితే ట్రై చేస్తాను డెఫినెట్లీ.
సో ఇటు ఆర్గనైజింగ్ అయిపోయింది, ఇంకా మనం అటు దానికి వెళ్దాం, వచ్చేసేయండి. అండ్ ఇంక ఇప్పుడు మనం ఇటు వచ్చేసామంటే కనుక ఇక్కడ అన్ని కొంచెం పెద్ద జార్స్ అనమాట.
సో ఈ కిందేమో నేను మొత్తం అన్నీ ఇలా సర్దుకుంటాను, డ్రై ఫ్రూట్స్ అట్లా. అండ్ ఇవేమో స్పైసెస్, చింతపండు అలాంటివి. అండ్ ఇవన్నీ ఏమో ఉప్మా రవ్వ, జీడిపప్పు. అండ్ ఇక్కడేమో బాదం పప్పు. ఇంకా సో చూసారు కదా ఇదన్నమాట.
సో ఇక్కడ ఆల్మండ్స్ అండ్ వాల్నట్స్ అనేవి ప్రైసెస్ చాలా తక్కువ ఉంటాయి. లైక్ కాస్కోలో బల్క్లో దొరుకుతాయి అనమాట. అంటే లైక్ మనకు కొంచెం హాఫ్ కేజీ 1 kg packs అయితే దొరకవు, 2-2.5 kgs అయితే దొరుకుతాయి. కానీ మనం కనుక హ్యాండ్ఫుల్ ఆఫ్ నట్స్ కొంచెం నానబెట్టుకొని ప్రతిరోజు తినడం అలవాటు చేసుకున్నాము అంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మన హెయిర్ కానీ స్కిన్ కానీ చాలా బాగుంటుంది.
సో ఇక్కడ
అన్ని పెద్ద జార్స్ ఉంటాయి కదా, సో వాల్నట్స్ అయిపోయినాయి. నేను రోజు మార్నింగ్ లేచి కొంచెం స్మూతీ అనేది తాగుతాను, లేకపోతే డ్రై ఫ్రూట్స్ తింటాను. సో అందుకని చెప్పేసి కంపల్సరీ డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువగానే పెట్టుకుంటాను ఇంట్లో. సో బాదం పప్పు, జీడిపప్పు కొంచెం ఫ్యాట్, కొలెస్ట్రాల్ ఇట్లా అంటారు కదా, సో జీడిపప్పు కొంచెం తక్కువే తింటాము. బట్ మిగతా పంకిన్ సీడ్స్, చియా సీడ్స్ కానీ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ ఇవన్నీ ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. సో వాటన్నిటికీ కొంచెం పెద్ద జార్సే తీసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ కాస్కోలో అన్ని పెద్ద పెద్దవి ప్యాకెట్స్ అవైలబుల్గా ఉంటాయి, చిన్న ప్యాక్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి కాబట్టి పెద్ద జార్స్లో వీటిని సర్దేస్తాను. సో ఇంకా లోపల సర్దేద్దాం, వచ్చేసేయండి. అండ్ ఇక్కడ నా వాల్నట్స్తో పాటు క్యాష్యూస్ కూడా ఎంటీ అయిపోయినాయి. సో నేను క్యాష్యూస్ని కూడా ఫిల్ చేసేసి ఇంకా అప్పుడు సర్దుతాను. సో ఈ క్యాష్యూస్ని మా అత్తయ్య తెప్పిస్తారనమాట. I don't remember ఎక్కడి నుంచి తెప్పిస్తారో, ఎక్కడి నుంచో చెప్తారు అత్తయ్య, బట్ నాకే గుర్తులేదు. సో ఆ ప్యాకెట్స్ ఒక 3-4 ప్యాకెట్స్ తెప్పించేస్తారు. అంటే మాకు ఒక 2-3 కేజెస్ అట్లా యూఎస్ఏ వచ్చే ముందు తెప్పించేస్తారు. అండ్ అది మేము తెచ్చేసుకొని మాకు ఆల్మోస్ట్ 2 కేజెస్ అంటే లైక్ లిటరల్లీ ఓ ఓ ఓ అన్నీ పక్కకు పడిపోతున్నాయి గైస్, I'm so sorry. చాలా రోజులు అయితే వచ్చేస్తాయి, 6 మంత్స్ ఈజీగా వస్తాయి 2 కేజెస్.
నేనైతే జీడిపప్పుని చాలా తక్కువ వాడతాను, బట్ ఉండాలి కదా ఇంట్లో అని చెప్పి కంపల్సరీ ఉంచుకుంటాను.
చిన్నప్పుడు ఎంతోమంది ఇలా కిచెన్లో ఐలాండ్ మీద మమ్మీ వంట చేస్తూ ఉంటే మనం పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ ఉండేవాళ్ళు. నాకు లిటరల్లీ ఇప్పుడు చదువుతుంటే అదే గుర్తొచ్చి కాసేపు కూర్చోబుద్దేసింది, అందుకే కూర్చున్నాను. సో నేనైతే ఆల్మోస్ట్ అన్ని సర్దేశాను గ్లాస్ జార్స్లోకి. సో ఇంకా వీటిని పైన పెట్టేయడమే. సో సేమ్ వీటికి కూడా ఇలా పేపర్ వేసేసుకుంటాను అనమాట. ఆల్రెడీ కింద అన్ని ఫుల్గానే ఉన్నాయి. సో జస్ట్ మీకు ఫాస్ట్గా చూపించడానికి ఇటు దగ్గరకు వచ్చేసేయని చూపిస్తా. సో అన్నీ స్ప్రౌట్స్ ఇలా అంటారు కదా, బొబ్బర్లు, సగ్గుబియ్యం ఇలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. మళ్ళీ అవే కొంచెం ఇందాక అటు చూసిన చిన్న టైప్ ఆఫ్ జార్స్లో. అండ్ ఇక్కడ ఏంటంటే నా టీ పౌడర్, రోజువారీ తాగే టీ పౌడర్, చింతపండు, అండ్ వెనకమాల ఏంటి అంటే మొత్తం బిర్యానీ స్పైసెస్ ఇవన్నీ అనమాట. ఒకసారి చూసేయండి. అంటే లైక్ వీటికి నేను ఇంత చిన్న జార్స్ని అయితే ప్రిఫర్ చేస్తాను, వీటికి పెద్ద పెద్ద జార్స్ అయితే అవసరం లేదు కదా. సో వీటిని నేను చిన్న జార్స్లోనే పెట్టుకున్నాను. అండ్ మెంతులు, వాటిని రీస్టాక్ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఎక్కువ వాడం కాబట్టి. సో మనం ఫస్ట్ అయితే వీటిని సర్దేసేద్దాం. సో పెసరపప్పు ఎక్కువ వాడం కాబట్టి కొంచెం వెనకమాల పెట్టేస్తున్నా. అండ్ ఉప్మా రవ్వ, దీన్ని కూడా ఎక్కువ వాడం కాబట్టి దీన్ని కూడా వెనకమాలే పెట్టేస్తున్నా. అండ్ నేను కందిపప్పు అయితే రెడ్ కందిపప్పు వాడతాను. అండ్ ఇదైతే ఇడ్లీ రవ్వ. అండ్ ఇందులో పెసరట్టుకేసుకునే పచ్చ పెసలు ఉండాలన్నమాట, అవి కూడా అయిపోయినాయి లాస్ట్ వీక్, తెచ్చుకోవాలి. బట్ నా దగ్గర ఏంటంటే ఈ పొట్టు పప్పు ఉంది, సో వీటితో కూడా వేసుకోవచ్చు అన్నారని చెప్పి నేను ఇంకా గుండు పప్పు తీసుకురావట్లేదు అనమాట. So yeah, ఇది అటు కాదు, ఇది ఇటు. ఎందుకంటే అటు పక్క ఫస్ట్ బాదం. రోజు మీ డే టు డే లైఫ్లో కూడా ఒక 5 బాదంని ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. హెల్త్కి చాలా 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 బెనిఫిట్స్. అండ్ ఇదైతే వాల్నట్ అంటే అక్రూట్ అంటారు కదా, సో ఆ అక్రూట్ అనమాట. సో బాదం అండ్ అక్రూట్ ఇవి ఒక 5, ఇవి ఒక 2 కనుక తిన్నాము అంటే మనకి చాలా మంచి ప్రోటీన్ అండ్ చాలా మంచి హెల్త్కి బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. హెయిర్ హెల్త్కి కూడా చాలా బాగుంటాయి. అండ్ జీడిపప్పు, సో దీని పక్కన జీడిపప్పుని కూడా పెట్టేద్దాం. అండ్ మినప్పప్పు కాస్కోలో తీసుకొస్తానమాట నేను మినప్పప్పు ఎక్కువ. సో ఆ మినప్పప్పు అండ్ పల్లీలు. సో ఈ పల్లీలు కూడా నేను ఇండియన్ స్టోర్లో తీసుకొస్తాను, కాస్కోలో కాదు. సో ఆల్మోస్ట్ నా అటు సైడ్ అండ్ ఇటు సైడ్ ర్యాక్స్ ఆర్గనైజింగ్ అయితే ఇవైతే అన్నీ మిస్లేనియస్ అనమాట. అంటే లైక్ కొంచెం బిర్యానీ ఆకులు. అండ్ ఇవేంటో తెలుసా, ఇది నా హస్బెండ్ నాకు ఫస్ట్ ఇచ్చిన బొకే అనమాట. సో ఆ బొకే ఫ్లవర్స్ని నేను జాగ్రత్తగా ఎండబెట్టి నేను యాక్చువల్లీ రెజిన్ ఆర్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాను, దానికోసం దాచిపెట్టాను, ఇంకా కుదరలేదు. సూన్ వన్ డే దాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మనం ఈ కింద పార్ట్ని సర్దేసేసి అండ్ కొంచెం ఇటు పక్కన అంత ఎక్కువ సర్దాల్సినవి లేవు. సో ఎలాగో ఇక్కడ కూర్చున్నాను కాబట్టి కదలకుండానే ఇటు కూడా చూపించేస్తా, వచ్చేసేయండి. సో ఇటు సైడ్ అయితే మొత్తం బాక్సెస్ అనమాట, బాక్సెస్, బౌల్స్. నేను ఆల్మోస్ట్ గ్లాస్ వాటిలోకి దిగిపోయాను. స్టీల్ చాలా చాలా తక్కువ అనమాట. అంటే లైక్ బౌల్స్ కానీ బాక్సెస్ కానీ ఇవన్నీ వంటకి ఇంకా ఆబ్వియస్లీ మనకి నాన్ స్టిక్ కానీ స్టీల్ కానీ కావాలి కాబట్టి వాటికి అవే అనమాట. బట్ ఇవేంటంటే మనకి కేక్ మిక్సర్ అండ్ ఇది చాపర్, వెజ్జీస్ చాపర్ అనమాట. సో అలాంటివి. అండ్ ఇవి మనం దోశ బ్యాటర్స్ కలుపుకోవడానికి బౌల్స్ కానీ, అండ్ ఇదేంటి అంటే మనకి యూజువల్లీ ఏమైనా స్నాక్స్ కానీ సాలెడ్ కానీ అలా పెట్టుకొని తినడానికి. సో ఇవి లంచ్ బాక్సెస్. లంచ్ బాక్సెస్ కూడా నేను గ్లాస్ జార్సే వాడతాను. సో ఇవి లంచ్ బాక్సెస్ అనమాట. అండ్ ఇటు కూడా ఆల్మోస్ట్ బాక్సెసే. సో నేను ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ అవన్నీ కూడా ఈ బాక్సెస్లోనే పెడతాను. అండ్ ఇవేంటి అంటే ఫ్రిడ్జ్ ఆర్గనైజర్స్ అనమాట. అంటే లైక్ ఫ్రిడ్జ్లో మనం తెచ్చుకున్న వెజిటబుల్స్ కట్ చేసేసుకొని అందులో పెట్టుకోవడానికి నేను కంపల్సరీ అవి కావాలి అని చెప్పి అవైతే తెచ్చుకున్నాను. సో ఈ మెస్ని మొత్తం ఇప్పుడు క్లియర్ చేసేయాలి మనం. అంటే లైక్ ఆల్మోస్ట్ సర్దుడు అయిపోయింది. సో ఈ ఐలాండ్ క్లీన్ చేయాల్సింది ఉంది అండ్ కొంచెం ఇదంతా పేపర్ మార్చేసేసి నీట్గా సర్దాల్సింది చాలానే ఉంది. మీన్ వైల్ కొంచెం కుకింగ్ ఉంది, అది చేస్తూ ఇది సర్దేసేద్దాం, వచ్చేసేయండి.
ఇంకా నేనైతే కొంచెం సేపు అది ఆపేసాను అనమాట, ఎందుకంటే నా కుకింగ్ అయితే అవ్వలేదు ఇవాళ. సో
బేసిక్‌గా ఇవాళ మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచి ఫస్ట్ వర్క్ చేసుకొని తర్వాత వీడియో రికార్డ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. అండ్ నా కిచెన్ కూడా ఆర్గనైజ్ చేయాలిలేండి. ఎలాగో ఆర్గనైజ్ చేస్తున్నాను కదా అని చెప్పేసేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ నేనైతే టొమాటో పప్పు చేస్తున్నాను. Because ఇది పొయ్యి మీద పడేసేసి అది విజిల్స్ వస్తూ ఉంటే మనం మిగతా పనులు చేసుకోవచ్చు కదా! అందుకని చెప్పేసి దానికోసమే ఇలా మంచిగా ఆనియన్, టొమాటో ఇవన్నీ కట్ చేసి అందులో వేసేస్తాననమాట. సో, నేను మోస్ట్‌లీ చాపింగ్ బోర్డ్ కూడా ప్లాస్టిక్‌ది అయితే వాడట్లేదు ఇక్కడ. చెక్కది వాడుతున్నాను. కొంతమంది ఇంకా స్టీల్ వాడతారు. సో, అది వాడడం ఇంకా బెటర్. నాకైతే యాక్చువల్లీ నేను ఫస్ట్ తీసుకునేటప్పుడు స్టీల్‌ది ఉంటదని తెలీదు. అందుకని నేను ఆల్రెడీ 2 చెక్క బోర్డ్స్ అయితే కొనేసేసాను. ఇంకా అందుకని చెప్పి నేనైతే చెక్క బోర్డ్స్‌నే వాడుతున్నాను. Because చెక్క కూడా మంచిదే అంటారు కదా! ఒకవేళ కాదు చెక్క కూడా వాడకూడదు, మంచిది కాదు అంటే డెఫినెట్‌గా నా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను వెంటనే దాన్ని చేంజ్ చేయడానికి మాత్రం ట్రై చేస్తాను. సో, ఇక్కడైతే నా పప్పు పెట్టడం అయిపోతుంది. అండ్ నేను ఇంకా దాన్ని పొయ్యి మీద పెట్టేసేసి తర్వాత రైస్ పెడదామని చెప్పి చూస్తే నా రైస్ డబ్బాలో రైస్ ఎంప్టీ అయిపోయిందనమాట. సో, నేను ఆ డబ్బాని కడిగేసేసి ఎండలో పెడతాను ప్రతిసారి అయిపోయిన వెంటనే. సో, ఇప్పుడు దాన్నే ఫిల్ చేసేస్తున్నాను. ఇదైతే కొంచెం ప్లాస్టిక్‌లోకి వచ్చాను. ఎందుకంటే అంత పెద్ద గాజు కంటైనర్స్ కానీ లేకపోతే స్టీల్ డబ్బాలు కానీ ఇక్కడ దొరకట్లేదు. ఇంకా ఇండియా నుంచి తెప్పించుకోవాల్సిందే. సో, అప్పటి వరకు ప్రస్తుతానికైతే నేను ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఈ బాక్సెస్ అంటే ఈ డబ్బాలు వచ్చి నేను లైక్ కాస్కోలో కొన్నాను. ఐకియాలో కూడా అవైలబుల్‌గా ఉంటాయి. లేకపోతే అమెజాన్, వాల్మార్ట్ వీటిలో కూడా ఉంటాయి. తర్వాత చాలా కొన్ని డిషెస్ ఉన్నాయి చాలా మినిమల్‌గా. యూజువల్లీ అయితే డిష్ వాషర్ ఆన్ చేసేస్తాము. మేమిద్దరం ఉన్నా కానీ లైక్ 1 డే కానీ 1.5 డే, 2 డేస్‌కి ఆ డిష్ వాషర్ ఫిల్ అయినప్పుడే ఆన్ చేస్తాను. కానీ చాలా కొన్ని ఉన్నాయి. అందుకని చెప్పి నేనైతే వాష్ చేసేసాను. అండ్ ఇంకా నాది ఫైనల్లీ సర్దడం అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా అందుకని చెప్పేసి నేను ఈ లైజాల్ వైప్స్‌తో క్లీన్ చేస్తాను. చాలామంది వీటిని ఎక్కువ ఇష్టపడరు. కాకపోతే అదేంటంటే డిజిన్ఫెక్టెంట్ అనమాట. సో, నాకేంటంటే కొంచెం బెటర్‌గా ఉంటదిలే, ఏమైనా జర్మ్స్ ఉంటే అవన్నీ పోతాయి అని చెప్పేసి నేనైతే ఎవ్రీడే కిచెన్ని వీటితో క్లీన్ చేస్తాను. ఇవాళ నేను కిచెన్ సర్దాననే కానీ ఈచ్ అండ్ ఎవ్రీడే నేనైతే నీట్‌గా పెట్టుకోవడానికే చూస్తాను. సో, మాకు రెగ్యులర్‌గా కావాల్సినవి ఐలాండ్ మీద పెడతాను. మిగతావన్నీ లోపలే ఉంటాయి అన్నమాట ఆల్మోస్ట్. సో, ఇంకా లాస్ట్‌లో మంచిగా మొత్తం సర్దేసి ఇలా నీట్‌గా క్యాండిల్ వెలిగించేసేసి తర్వాత ఇవాళ సర్దుకున్నాను కాబట్టి అన్నీ నీట్‌గా అలా కాసేపు ప్రశాంతంగా చూసుకోబుద్దేస్తది. వీళ్ళు ఎంతమంది ఉన్నారు నాలాగా అంటే లైక్ సర్దుకున్న తర్వాత ఒకసారి మంచిగా చూసుకుందాం అని చెప్పేసి ఫీల్ అయ్యేవాళ్ళు. నేనైతే కొంచెం బెటర్‌గానే నీట్‌గానే మెయింటైన్ చేయగలిగాను, నీట్‌గానే ఉంచాను అని చెప్పి అయితే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో చెప్పడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఎలాంటిదన్నా కానీ మీకు ఉపయోగపడుతుంది లేకపోతే మీ ఫ్రెండ్స్‌కి ఉపయోగపడుతుంది అంటే వాళ్ళతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే don't forget to subscribe to my channel. ఇంకొక వీడియోలో కలుసుకుందామా? బాయ్ మరి. Love you all.